అబ్సీనిటీని ఎందుకు ప్రోత్సహించారు? దీని మీద పోలీసులు ఎందుకు మాట్లాడలేదు? అలాగే ముఖ్యమైన నాయకులు, సంస్కృతి పరిరక్షకులు దీని మీద తప్పకుండా నోరు విప్పాల్సిన అవసరం ఉంది. అక్కడ దౌర్జన్యం చేసి దాదాపు సామాజిక న్యాయం ఇట్లాంటివి మాట్లాడే చోట జరగడం చాలా అన్యాయం. దీని మీద కూడా ప్రభుత్వం నోరు విప్పాలి, చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగో ముఖ్యమంత్రి తదుపరి నాయకుడు ఇక్కడ లేరు కాబట్టి ఉన్నవాళ్ళు ఎవరో అయినా అన్నీ చాలా రెగ్యులర్ టచ్లోనే ఉంటారు కదా, కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ సంస్కృతి ఇవన్నీ జరిగిన దాని మీద ఏమని భావిస్తున్నారు? ఇప్పుడు వీళ్ళని చూసి రేపు ఇంకో సందర్భంలో వాళ్ళు పెడతారు, అప్పుడు ఏమవుతుంది? సో ఇది చాలా ఆందోళన కలిగించే అంశం.
సార్
మహిళా సంఘాలు కూడా, హైదరాబాద్ వాళ్ళు కూడా ప్రకటన చేశారు, మీరు దీని మీద వీళ్ళ మీద చర్య తీసుకొని నిరూపించండి, మహిళల గురించి మీరు మాట్లాడతారు, మహిళలను గౌరవిస్తూ ఉంటారు, ప్రాచీన సంస్కృతి సనాతనం అనేవాళ్ళు ఎందుకు ఇంత అసహ్యకరమైన, ఇప్పుడు ఆ మాట్లాడిన శాసనసభ్యుడు కూడా ఆ సేనలో ఒక సైనికుడే, మరి ఆయన ఎందుకు మాట్లాడాడు? దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మరి ఏమైనా స్పందిస్తారా మనం చూడాలి. అన్నిటికీ పవన్ కళ్యాణ్ అంటారంటే ఆయన సేనలో సభ్యుడు కాబట్టి అనాల్సి వస్తుంది, లేకపోతే ఆయన ఏమి అనాల్సిన అవసరం ఏం లేదు. కానీ పైగా గోదావరి జిల్లాల్లో ఇట్లాంటివి ఎక్కువగా జరగటం, ఇప్పుడు కృష్ణా జిల్లాకు పాకటం చాలా అండి ఛాలెంజ్ అండి మా కోడి పందాల్లో అని ఎన్ని సవాళ్ళు విసిరారు మీడియాలో. అస్సలు అద్దు అదుపు లేకుండా పోయింది దీనికి. డబ్బులు ఇలా చూపిస్తున్నారండి కట్టలు కట్టలు కట్టలు. మీకు బాగా తెలుసు కదా ఈ స్థానిక పరిస్థితులు. యా,
సార్ డబ్బులు సంచులదే రాజ్యం. Pranay Roy clean chit.
డబ్బు సంచులదే రాజ్యమని ఆక్స్ఫామ్ నివేదిక ఒకటి విడుదల చేశారు. అంతర్జాతీయంగా ప్రపంచవ్యాప్తంగా కూడా డబ్బు ఉన్న వాళ్ళే ప్రజాస్వామ్యంలో అధికారంలోకి రాగలుగుతున్నారు. నాలుగు వేల ఐదు వందల రెట్లు వీళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటే మామూలు మనుషుల కంటే డబ్బున్న వాళ్లకు ఈ వ్యవస్థలో అధికారం చేజిక్కించుకునే అవకాశం నాలుగు వేల ఐదు వందల రెట్లు. అంటే మీరు ఎక్కడ కనుచూపు మేరలో మామూలు మనుషులు అనేవాళ్ళు లేరు అని అన్ని దేశాలను వీళ్ళు అధ్యయనం చేసి ఇంకోటి ఏమంటున్నారంటే ఈ రాజకీయ ఆధిపత్యం చలాయించడానికి మీడియా ఒక పెద్ద సాధనంగా మారింది, మీడియా పూర్తిగా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది అని కూడా వాళ్ళు ఇప్పుడు ఇందాక మనం మొదట చర్చించినట్టుగా మీడియా, బిజినెస్, పాలిటిక్స్ ఇవన్నీ పెనవేసుకుపోయాయి, చాలా ఆందోళనకరంగా ఉంది ప్రజాస్వామ్యానికి అని ఆక్స్ఫామ్ నివేదిక చెప్తుంది. ఆక్స్ఫామ్ నివేదికలో ఇంకో మాట కూడా చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఏ విధంగా మీడియా సంస్థలను తమ హస్తగతం చేసుకుంటున్నాయని చెప్తూ భారతదేశంలో కూడా మొదట్లో అంబానీలు, తర్వాత ఇప్పుడు అదానీలు, వీళ్ళు పూర్తిగా మీడియా సంస్థలను, గొలుసు కట్టులను, నెట్వర్క్లన్నింటినీ తమ స్వాధీనంలోకి తెచ్చుకుంటున్నారు అని చెప్పి అందులో ఒక ప్రస్తావన కాదు, ఒక ప్రత్యేకమైన భాగమే రాశారు. మీరు అడిగిన రెండో అంశం ప్రణయ్ రాయ్ది. ఈ అదాని ఎంటర్ కావడానికి ప్రణయ్ రాయ్ మీద దాడికి జరగడానికి చాలా సంబంధం ఉందని మొత్తం మీడియా భావించింది భారతదేశంలో. ప్రణయ్ రాయ్ మీకు తెలుసు, భారతదేశంలో ఎలక్ట్రానిక్ మీడియాకు ఆకర్షణ, ఆసక్తి పెంచిన వాళ్ళల్లో ఆయన చాలా ప్రథముడు. చాలా ఆయన అప్పుడు ఆయన అప్రోచ్ కానీ ఐకాన్గా ఉండేవాళ్ళు, అది సందేహం ఏం లేదు. The week in the week that was world that last week అని ఆయన చెప్పేది కానీ, అలాగే ఎలక్షన్స్ మీద ఆయన సెఫాలజీగా ఇచ్చేవి, ఇవన్నీ ఉండేవి. అటువంటి ఆయన ఇప్పుడున్న ప్రభుత్వం విధానాలు అనేక వాటిని ఆయన విమర్శిస్తారు. ఎంత విమర్శ ఎట్లా ఉందంటే ఇప్పుడు మీడియా, ఇందాక నేను చెప్పానే, మీరు ప్రణయ్ రాయ్ అని కొట్టాను నేను ఇందాక వస్తూ వస్తూ మీకు చూపిస్తాను, మన పాఠకులు కూడా. ప్రణయ్ రాయ్ అంటే వికీపీడియాలో ఏముంది తెలుసా అండి? ప్రణయ్ లాల్ రాయ్ ఒక భారతీయ కమ్యూనిస్ట్ ఆర్థికవేత్త అంట. ఫస్ట్ సెంటెన్స్ అండి. ఇప్పుడు ప్రణయ్ రాయ్ వాళ్ళ వామపక్ష భావాలకు అలా దగ్గరగా ఉంటాడు, ప్రో ఎవరికైనా అలాంటి అభిప్రాయాలు ఉంటే ఉండొచ్చు. కానీ భారతీయ ఆర్థికవేత్త అంట. ప్రపంచానికి మనం ఎలాంటి సమాచారము మనం అందరము కొడితే వస్తుంది అంటున్నది ఇది వికీపీడియా యాక్చువల్గా, the Telugu version అనువాదం. ప్రణయ్ రాయ్ ఒక భారతీయ కమ్యూనిస్టు ఆర్థికవేత్త, సెఫాలజిస్టు, పాత్రికేయుడు, రచయిత, ఇవన్నీ పెట్టారు. అసలు ఈ కమ్యూనిస్ట్ ఆర్థికవేత్త ప్రణయ్ రాయ్ అసలు ఆర్థికవేత్తనా బేసిక్గా? అంటే ఏదంటే అదనమాట. ప్రణయ్ రాయ్ని మీద ఇటువంటి అభిప్రాయంతో ఆయన స్థాపించి బాగా నడిపిస్తున్న ఎన్డీటీవీని స్వాధీనం చేసుకునే ఒక పెద్ద ప్రయత్నం జరిగింది. వాళ్ళు ఇవ్వడానికి నిరాకరించారు. అలాంటి సమయంలో హఠాత్తుగా కేసు ఒకటి పెట్టారు. ఏమని, రెండు వేల పదకొండులో మీరు ఏదో ఒక అప్పు తీసుకొని దాన్ని ఏదో వేరే డైవర్ట్ చేశారు, దీనికి మీ మీద ఎందుకు విచారణ జరపకూడదని ఈడీ వాళ్ళు వాళ్ళు కేసు పెట్టారు. వాళ్ళేమో అయ్యా రెండు వేల పదకొండు మేము రెండు వేల పదమూడులోనే సెటిల్ అయిపోయింది అది, మీరు రెండు వేల పదహారులో పదిహేడులో మళ్ళీ కేసు ఏంటని వాళ్ళు వాదించారు. కానీ వినకుండా చాలా తిప్పలు పెట్టారు వాళ్ళు. ఈ క్రైసి వాళ్ళు ఈ సంక్షోభంలో సంఘర్షణలో ఉండగా
హ్మ్.
యా అవును,
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఈ సంక్షోభంలో ఉండగా ఆ పరోక్ష పద్ధతిలో వీళ్ళు వచ్చి స్వాధీనం చేసుకున్నారు వేరే వాళ్ళ ద్వారా. అంటే తీసుకుంది వర్మ గారు, వర్మే కదా అని ఇచ్చారు.
హ్మ్. అవును.
తర్వాత చూస్తే వర్మ వెనుక అదాని ఉన్నాడు అని ఆయన బయటకు వచ్చాడు. సో ఈ విధంగా అదాన్ని దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అప్పటి నుంచి కేసు వాళ్ళు నడుపుతున్నారు. ప్రణయ్ రాయ్ ఇంకా ఈ మీడియాలో మనం కుదరదులే అని చెప్పి ఆయన, ఇది అదే కదా, అవును చెప్ చెప్పమంటారా మన వీక్షకులకు?
హ్మ్. హ్మ్.
ఎస్, ప్రణయ్ రాయ్ వివరాలు తెలుగులో. పూర్తి పేరు ప్రణయ్ లాల్ రాయ్, జననం పదిహేను అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, జన్మస్థలం కోల్కతా, పశ్చిమ బెంగాల్, వృత్తి జర్న లేదు నేను చూపించింది కూడా అదే, మీరు చూపించింది ఇది వికీపీడియా కాదు, ఇది చాట్ జీపీటీ.
Chat G P T.
మీరు chat chat G P T chat G P T కరెక్ట్గానే ఉంది, కానీ నేను చెప్పింది వికీపీడియాలో ఆయన అది కూడా చూపిస్తాను అయితే మళ్ళీ సందేహం లేకుండా. వికీపీడియాలోనేమో వికీపీడియా is authoritative కదా ఇప్పటి వరకు, చాట్ జీపీటీ ఏమో విత్ బొమ్మతో సహా, ఇదిగోండి బొమ్మతో సహా ప్రణయ్ రాయ్ వికీపీడియా, ప్రణయ్ లాల్ రాయ్ ఆంగ్లం, భారతీయ కమ్యూనిస్టు ఆర్థికవేత్త, చార్టెడ్ అకౌంటెంట్, ఎన్డీటీవీ మాజీ ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ అని కూడా ఉంది. చాట్ జీపీటీ కొంచెం బెటర్ అనమాట. కొన్ని విషయాల్లో చాట్ జీపీటీ ఇంకా మనం హఠా హఠ ఇది హతాశలం అయ్యే సమాచారం ఇస్తుంటుంది. ఇందులో వాళ్ళు పాపం కమ్యూనిస్ట్ అని చాట్ జీపీటీ కూడా ఒప్పుకోలేని సమాచారం వికీపీడియాలో ఉందన్నమాట. ఎనీవే, ఇప్పుడు తాజాగా నిన్న ఢిల్లీ హైకోర్టు ఈ విషయంలో ప్రణయ్ రాయ్కి భారీ ఉపశమనం ఇచ్చింది. మీరు అయిపోయిన కేసులు తిరగదోడడం ఏంటి, వాళ్ళు దాని మీద పరిష్కారం చేసుకున్నారు. కేవలం ఇతరేతర కారణాలతో ఒక మీడియా సంస్థని ఇలా మీరు చేస్తారా అని తీర్పు వాళ్ళ మీద అభియోగాలు కొట్టేయడమే కాకుండా రెండు లక్షలు చెరి లక్ష రూపాయల దంపతులకు ప్రణయ్ రాయ్ రాధికా రాయ్లకు మీరు లక్ష లక్ష చొప్పున జుల్మానా కట్టండి అని కూడా ఢిల్లీ హైకోర్టు చెప్పింది. అంటే మీడియా మీద ఒత్తిళ్ళు, ప్రణయ్ రాయ్ అంటే ఐకాన్ ఆఫ్ ఇండియన్ మీడియాకే ఈ పరిస్థితి ఉందంటే ఇప్పుడు ప్రణయ్ రాయ్ ఇంక వీళ్ళతో నాకు ఎందుకనే ఆయన ఒక ప్రత్యేకమైన సొంత ఛానల్ పెట్టుకొని ఆయన మామూలుగా చేసుకుంటున్నారు. కాబట్టి మీడియా యుద్ధాలని మనం ఇందాక అనుకున్న దానికి ఇది ఒక పెద్ద షాకింగ్ షాకింగ్ రిపోర్ట్ లాగా ఉంది. ఢిల్లీ హైకోర్టు అన్ని పరిశీలించి ఆయనకు ఉపశమనం కలిగించడాన్ని కూడా మీడియా ప్రపంచం స్వాగతిస్తుంది. అన్ని సందర్భాల్లో నిజమైన జర్నలిస్టులకు, అంటే కాస్త ప్రామాణికంగా అందరి గౌరవం పొందిన వాళ్ళకైనా రక్షణ కల్పించడానికి న్యాయస్థానాలు ముందుకు వస్తే తప్పకుండా స్వతంత్రంగా ధైర్యంగా నిలబడే వాళ్లకు ప్రోత్సాహం ఉంటుంది.
Sir sir B J P new president, ఐదు రాష్ట్రాలపై ట్రాపు, సుప్రీం సర్ఫైర్.
యా సుప్రీంది సర్ప్రైజ్. అదే నితిన్ నవీన్ ఆయన నిన్న.